మాట ఎట్లా వచ్చేనన్నా ఓ అన్నయ్యా అన్నా,
ఓ అన్నయ్య
దయగల్లా అన్నవే అన్నా, ఓ అన్నా అన్నయ్యా,
నువ్వు దయగల్లా అన్నవే అన్నా, ఓ అన్నా,
నీ మనసెట్లా మారిందే అన్నా, ఓ అన్నా అన్నయ్యా అన్నా,
నీ మనసెట్లా మారిందే అన్నా, ఓ అన్నయ్యా,
నీవు ప్రేమ గల్లా అన్నవన్నా, ఓ అన్నా అన్నయ్యా,
ప్రేమ గల్లా అన్నవన్నా, ఓ అన్నా,
నీ కాళ్ళు మొక్కుదనే అన్నా, ఓ అన్నా
ఏయ్! చెల్ల ఎవరు, భావ ఎవరు?
నీ కాలు మొక్కుతనే అన్నా, ఓ అన్నా,
అన్నా, నీవు అమ్మ చెప్పిన మాట మరచి అన్నా అన్నా అన్నా
అమ్మ చెప్పిన మాట మరసి
అన్నయ్యా,
అన్నా,
నీవు బాబు చెప్పిన మాట మరచి అన్నా అన్నా అన్నయ్యా,
బాబు చెప్పిన మాట మరసి అన్నా,
నన్ను పొట్ట చేతులు వచ్చినాయా అన్నా అన్నా అన్నా,
కొత్త చేతులు వచ్చినాయా అన్నా,
నన్ను తన్న కాళ్ళు వచ్చినాయా అన్నా అన్నా అన్నయ్యా,
నన్ను తన్న కాళ్ళు వచ్చినాయా అన్నా,
నువ్వు దయగల్లవాడవే అన్నా అన్నా అన్నా
దయగల్లవాడవే అన్నా, అన్నయ్యా,
అన్నయ్యా, నీ గుణం ఎట్లా మారిందే అన్నా, ఓ అన్నయ్యా నా
ఎట్లా మారిందే అన్నా,
అన్నయ్యా,
అన్నా,
నీ భార్య మాటలు పట్టుకొని నా అన్నా ఓ అన్నయ్యా,
నీ భార్య మాటలు పట్టుకొని అన్నయ్యా,
నన్ను బాధ పెడతావానే అన్నా అన్నా అన్నా
ఏమది?
నన్ను బాధ పెడతావే అన్నా, అన్నయ్యా,
అన్నయ్యా, నువ్వు దయగల్లా అన్నవే అన్నో, నీవు ధర్మదాతావే అన్నా అన్నయ్యా, నీ కాళ్ళు మొక్కుదనే అన్నో
అన్నవే అన్నో, ధర్మదాతావే అన్నా, కాలు
ఏమది?
అన్నయ్యా,
మొక్కుతనే
చెల్ల ఎవరు, భావ ఎవరు?
నీ తోడ పుట్టాలేదా అన్నా అన్నయ్యా,
నీ తోడ పుట్టాలేదా అన్నా,
నీ కూడా పెరగాలేదా అన్నో,
కూడా పెరగాలేదా అన్నో,
ఒక తల్లి పిల్లలమే అన్నా అన్నయ్యా,
ఒక తల్లి పిల్లలమే అన్నా,
అన్న తల్లి మరణమాయ అన్నో
మరణమాయనన్ను
మన అమ్మ చెప్పిన మాటలన్నా అన్నయ్యా
అమ్మ చెప్పిన మాటలన్నా
నీవు మరచిపోయినావా అన్నో అన్నయ్యా.
అన్ను
కన్న తల్లి మరణమాయనన్నా
కన్న తల్లి మరణమాయనన్నా
నీ కాళ్ళ పైన వేసే అన్నో.
అన్ను.
అన్నయ్యా, అమ్మ మాటలు మర్చిపోయి, నాన్న మాటలు మర్చిపోయి, తల్లి చెప్పినటువంటి మాటలన్నీ మర్చిపోయి ఈ రోజు నన్ను కొట్టి తిట్టి బాధ పెట్టి నీ భార్య కాళ్ళ కాడ నన్ను జీతం ఉండు అన్నావు
ఏమి అవునే దుర్గామణి, నీ ధర్మశాస్త్రాలు సాధించండి, నీ వేదాలు ముగించండి.
నీ
చెల్లెవరు, భావ ఎవరు? నా సతే నాకు దేవత.
అన్నయ్య.
ఏమి నీ భర్త వాడు వీరసేన మహారాజు ఎక్కడ వెళ్ళిండేవాడు?
ఆ అయ్యో అన్నా అన్నయ్యా, నీ భర్త వాడెక్కడ వెళ్ళాడే? వాడు వీడు అనుట నీకు తగునా? నీకు న్యాయమా ధర్మమేనా అన్నయ్యా? రాజనీతి పరుడవు, రాజనీతి తత్పరుడవు, రాజయోగం తెలిసినటువంటి వాడివి. ఈరోజు వాడు వీడనుట ఇది నీకు న్యాయమగునా అన్నయ్యో?
అన్నయ్యో
అన్నో మేనత్తా కొడుకు కాదా అన్నయ్యా? ఓ అన్నా,
కొడుకు కాదా అన్నయ్యా,
అన్నో మనకు మేనా బావ ఉన్నడే అన్నయ్యో.
అన్నయ్యో
ఈ మాట ఎట్లా వచ్చనే అన్నయ్యా? అన్నా,
ఈ మాట ఎట్లా వచ్చనే అన్నయ్యా,
నేను తల్లిదండ్రి లేని దాన్ని అన్నయ్యో,
తల్లిదండ్రి లేని దాన్ని అన్నయ్యో,
నేను అత్తమామ లేని దాన్ని అన్నయ్యా.
నువ్వు అత్తమామ లేని దాన్ని అన్నయ్యా,
అన్నయ్యా అన్నా అన్నయ్యా దేవుడంటూ అన్నయ్యో,
అన్నయ్యో.
దేవుడాని నమ్మినాను అన్నయ్యా.
ఆ?
అన్నయ్యా అన్నో నీ పైన ఆశలున్నాయి అన్నయ్యో.
చెల్లెవరు, భావ ఎవరు?
అన్నయ్యా అన్నో నీ పైన ప్రేమలున్నాయి అన్నయ్యా.
అన్నయ్యా,
అన్నా నా కొడుకు చిన్నవాడే అన్నయ్యో.
నా కొడుకు చిన్నవాడే అన్నయ్యో,
అన్నయ్యా అన్నో నాకిద్దరు పిల్లలన్నా అన్నయ్యా.
నాకిద్దరు పిల్లలన్నా అన్నయ్యా,
అన్నా పిల్లలాగా మైతరన్నా అన్నయ్యో.
పిల్లలాగా అవుతారన్నా అన్నయ్యో,
కొట్టి తిట్టి బాధ పెట్టి అన్నయ్యా
ఈగా కొట్టి తిట్టి బాధ పెట్టి అన్నయ్యా.
అన్నా నన్ను కొట్ట న్యాయమగున అన్నయ్యో.
అన్నయ్యో.
నేను బీదారాలనన్నా అన్నయ్యా. అన్నా పేదవారికి ఇచ్చి నన్ను పేదవారికి ఇచ్చినావే అన్నయ్యో.
అన్నయ్యా.
అన్నా
అన్నయ్యో.
నన్ను పేదవాడికి పెళ్లి చేస్తివే అన్నయ్యా.
ఇక పేదవాడికి పెళ్లి చేస్తే అన్నయ్యా.
అన్నా నేను దిక్కు దీము లేని దాన్ని అన్నయ్యో.
దిక్కు దిక్కు లేని వాణ్ణి అన్నయ్యో.
అన్నా అన్నో నీ కాలు మొక్కుతాను అన్నయ్యా.
నీ కాలు మొక్కుతాను అన్నయ్యా.
నీ కాలు మొక్కుతా అన్నా.
కాలు మొక్కుతా అన్నా.
అన్నా నీ దండం పెడతా అన్నా.
దండం పెడతా అన్నా.
నేనొక్క చెల్లెనే అన్నో,
నేనొక చెల్లెనే అన్నో.
నాకొక్క అన్నవే అన్నా.
నాకొక అన్నవే అన్నా.
నలుగురు చెల్లెలు లేరు, నలుగురు అన్నలు లేరు.
నలుగురు చెల్లెళ్ళు లేరు. నలుగురు అన్నలు లేరు.
నీ కాలు మొక్కుతా అన్నో.
కాలు మొక్కుతా అన్నా.
అన్నా నీకంటే ఎక్కువ అన్నా
నీకంటే ఎక్కువ
ఏమది?
నాకు ఎవరు లేరే అన్నో.
ఎవరు లేరే అన్నో.
నాకు ఎవరు లేరే అన్నా.
ఎవరు లేరే అన్నా.
పండుగొచ్చినా అన్నో, ఏ పబ్బం వచ్చినా అన్నా.
ఏ పండుగ వచ్చినా అన్నో. ఏ పబ్బం వచ్చినా అన్నా.
ఏడాదికొక్కసారి అన్నా రాకిట్ల పండుగ వస్తే నేను పేదరాలనే అన్నో, దీనురాలనే అన్నా.
ఏడాదికొక్కసారి రాకిట్ల పండుగ వస్తే పేదరాలునే అన్నో.
అన్నా నాకు ఏమి లేకపోయినా
దీనురాలునే అన్నా. ఏమి లేకపోయినా నా గుడినాయి చేసి
నేను కూలినాలి చేసి నేను అదలో బదలో తీసి నా అన్న ఉన్నాడా అని అన్నా రాకీడు పట్టుకొని
అందులో తీసి అన్నా ఉన్నాడని రాకీడు పట్టుకొని బంగారు చేతికే అన్నా.
బంగారు చేతికి అన్నో అన్నా, బంగారు చేతికి అన్నా
బంగారు చేతికే అన్నా.
రాకీడు కడితేనే అన్నా.
రాకీడు కడితేనే అన్నా.
రాకీడు కట్టినాక
రాకీడు కట్టినాక
నీకు కొంగు దాపుతా అన్నా ఓ అన్నా, నీకు కొంగు దాపుతా అన్నో.
కొంగు దాపుతా అన్నా. కొంగు దాపుతా అన్నా.
నేను కొంగు దాపుకుంటే అన్నా నాకు యాభై ఇవ్వకే అన్నో, నాకు వంద ఇవ్వకే అన్నా.
కొంగు దాపుకుంటే యాభై ఇవ్వకే అన్నా. వంద ఇవ్వకే అన్నా.
నువ్వు ఎప్పుడొస్తివే చెల్లు, నువ్వు ఎప్పుడొస్తివే చెల్లే, ముఖమంతా మార్చినావు, నిన్ను బావ కొట్టెనా చెల్లే, నిన్ను బావ తిట్టెనా చెల్లు, నా బాధలు అడగవే అన్నా.
ఎప్పుడొచ్చినా చెల్లు. ఎప్పుడొచ్చినా చెల్లె. ముఖమంతా మార్చినావు. బావగొట్టినా చెల్లె. బావదిట్టినా చెల్లు.
అన్నా అన్నా ఉన్నాడా అని నీ పైన ఆశలే అన్నా, నా నువ్వు ధనవంతుడవైనా నా నీకు ఆరు లక్షలున్నా
బాధపడవే అన్నా. అన్నా ఉన్నాడని ఆరు లక్షలున్నా
నేను మావులేగా దాన్ని, నీకు కోట్ల భాగ్యమున్నా
ఆవులే దాన్ని కోటి లక్షలున్నా
నేను కోకర విగేదాన్ని అన్నా, నీకు పది లక్షలున్నా
దాన్ని పది లక్షలున్నా
నేను పసుపు కుంకుమ దాన్ని, నేను ఆడబిడ్డనే అన్నో,
దాన్ని ఆడబిడ్డనే అన్నో
నన్ను బాధ పెట్టకే అన్నా, అన్నా దయగల్లా వాడవు కాదేమో అన్నో నా అన్నా,
బాధ పెట్టకే అన్నా ఓ అన్నో నాయన్న
అన్నా దయగల్లా వాడవు కాదేమో అన్నో నా అన్నా,
దయగల్లా వాడు కాదే ఓ అన్నో నాయన్న
అన్నా అన్నో నువ్వు ధర్మాదాతవన్నా ఓ అన్నో నా అన్నా, అన్నయ్యా
ఓ అన్నో నాయన్న
అన్నో నన్ను కొట్ట చేతులు వచ్చినా ఓ అన్నో నా అన్నయ్యా, అన్నయ్యా
ఏమే దుర్గమణితో చెల్లె ఎవరు, భావ ఎవరు?
అన్నా నన్ను తిట్టా నోరు వచ్చినా ఓ అన్నో నా అన్నా, అన్నయ్యా
మీ ధర్మశాస్త్రాలు చాలించండి, మీ వేదాలు ముగించండి. అయినా వాడు నీ భర్త ఎక్కడ వెళ్ళిడే వాడు?
అయ్యో
వీరసేన మహారాజా, ఏమిరా ఏం చేస్తున్నావు?
అయినా అడవుడు ధర్మాశీల పట్టములో ఆ కచ్చిరి పైన కూర్చొని రాజ్యము దేశం వేలి కూర్చుంటే వెయ్యి మంది లేస్తే వెయ్యి మంది తోటి ప్రజలకు పంచాయతీలు చేసి వాళ్లకు సమాధానం చెప్పి ఇక నా ధర్మదానముడు చేసి ఇక నా మధ్యాహ్నం వేళ అయినాది. ఈ మధ్యాహ్నం వేళ వరకు నాకు ఆకలి బాగైతున్నది. ఇప్పుడే ఇంటి వద్ద వెళ్తానని ఆ కచ్చిరి దిగనగా ధన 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 ధనగా ఇంటి పక్కకు రాని వచ్చాను. ఆ ఇంటి పక్కకు రాగనే ఎన్నడూ ఏ రోజైనా కానీ మా ఇంటిలో ఎప్పుడు లొల్లి లేకుండా ఉండేది.
ఆహా
మరి ఈ రోజునగా నా భార్య దుర్గమని దుర్గమని మాటలు వినొస్తున్నది. మా భావనగా గోవింద మహారాజు మాటలు వినొస్తున్నది.
ఆహా
అల్లరు అవుతున్నది. అయినా నా భార్య వేస్తున్నది. మరి ఏమైందో ఈ రోజునగా ఏ లొల్లి మరి ఎవరికి ఏమైనాదో నేను పోనే పోతాను. ధన ధనగా ఇంట్లోకి రాని వచ్చాను. ఇంటిలోకి రాగానే ఇక నా మా భావనగా గోవింద మహారాజు చిన్నబోయి చిత్తకాంతుడు అయి నెలగూకిల వేళ మాదిరిగా ముఖం మార్చుకొని కొర్ర వెండి వచ్చినట్టు ముఖము నేల వేసుకొని భావనగా ముఖము నేలను వేసుకొని బాగా ముఖం మార్చి ఉన్నాడు. అయినా బావ దగ్గర వెళ్ళిపోయి బావతోటి మాట్లాడమే మాట్లాడమే మంచిది అనుకొని బావ దగ్గర రాని వచ్చాను. బావయ్యా, ఓ బావా, బాబా నీ కొందానాలు పదివేల వందనాలు.
ఏమి
బావానికు వందనాలు, పదివేల వందనాలు.
బాబా నీ వందనాలు, పదివేల వందనాలు.
పదివేల
బాబా నీకు వందనాలు, పదివేల వందనాలు.
నీకు ఏమి బాధ వచ్చే నా బావా, నీకు ఏమి శ్రమ వచ్చే నా బావా.
దాయి దాయి బావయ్యా.
నీకేమి బాధ వచ్చే నా బావా, నీకేమి కరుణ వచ్చే నా బావా.
దాయి దాయి బాబా గారు, దయగల్లా బాబా గారు,
దాయి దాయి బావా గారు, దయగల్లా బావా గారు,
నాకు తల్లి లేకపోయినా నాకు తీరు సాధినావు,
నాకు తల్లి లేకపోయినా తల్లి మీరు సాధినావు.
నాకు తండ్రి లేకపోయినా తండ్రి తీరు సాధినావు.
నాకు తండ్రి లేకపోయినా తండ్రి మీరు సాధినావు.
నీకు ఏమి బాధ వచ్చే నా బావా, నీకు ఏమి శ్రమ వచ్చే నా బావా.
నీ బాధ నాకు చెప్పకు బావయ్యా.
బావయ్య
నీవే దేవుడవంటున్నావు.
బావయ్య, చిన్న పోయి చింత కాంతుడు పోయి నెలగోకిన నెల మాదిరి ముఖం మార్చుకొని కూర్చుకొని కూర్చొని ఉన్నావు.
ఆ
ఆహాయ్
ఇక నా పాలి వల్లే పగ వల్లే చేరవచ్చి
ఎవరు?
ఆ
ఆ విరోధులు చేరవచ్చి
ఆ
పట్టంలో విర్రాగి నిన్ను ఏమైనా మాటలు అన్నారా?
అవును,
ఎవరైనా కొట్టినారా? ఎవరైనా తిట్టినారా?
బావగారు
తిట్టారా బాబయ్య?
వాళ్ళ పేరు నాకు చెప్పావే ఓ బావగారు,
వాళ్ళ పేరు నాకు చెప్పావు
ఇక వాళ్ళ పేరు నాకు చెప్పావు ఓ బావగారు.
వాళ్ళ పేరు నాకు చెప్పావు బావయ్య గారు.
ఇక కొట్టి కోదండము పెట్టేదా కాపాలి వాళ్ళ,
కొట్టి పోదండవు పెట్టేనా
అమ్మా కొట్టి కోదండము పెట్టేదా కాపాలి వాళ్ళ.
కొట్టి పోదండవు పెట్టేనా మా పాలి వాళ్ళ.
ఇక నాలుగు కాలకు గుంజి కట్టేదా ఈ మేడాలోనా,
నాలుగు గుంజి కట్టేనా మా పాలి వాళ్ళ.
మా తొక్కు పట్టి గొంగుండిగా కోసేదా ఈ క్షణములోనా.
పట్టి గుంజి కోసేనా
బాబా ఓకేనా?
ఏయ్, మా నడుక నరుకు బెంచ ఎవరు వస్తాలో
బాధపడుతున్నావు బాధపడుతున్నావు, చిన్నపోయి కూర్చున్నావు. ఇక నా పాలు వల్ల భగవాన్ విరోధులు చేరవచ్చి ఈ పట్టములో విర్రాగి నిన్నేమన్నా అన్నారా బాబా?
అన్నరా?
ఏమి
చెప్పు బాబా, వాళ్ళని
ఆహా,
వీరసేన మహారాజా,
చంపేస్తారు
అవును
వీరసేన మహారాజా, నీ ధర్మశాస్త్రాలు చాలించండి, నీ వేదాలు ముగించండి.
అవును.
అరే ఇక నుండి పలుకుడు.
నేను తెలివి తక్కువ అనుకున్నావా? అయినా నాకు రాజ్యం అరవలేదు, దేశం అరవలేదు.
అవును.
అయినా ఈ ధర్మపురి పట్టణానికి రాజు ఎవరు?
ఆహా,
బాబా.
ఆ
ఈ ధర్మాపురి పట్టున్నాను కనుక బాబా నీవే రాజువు కదా,
ఆ ఆ అవునా, ఉన్న మాటే అన్నావు. ఇక నేనే రాజును కాబట్టి ఇక నుంచి నువ్వు నా జీతగాని.
బావా
అవును, ఇక నుంచి నీ భార్య నా భార్య కాళ్ళకాడ జీతం ఉండాలి, నీవు నా కాళ్ళకాడ జీతం ఉండి మీరు ఇద్దరు కలిసి ఊరు బయట పన్నెండు ఎకరాల చిలకలో ఏడు మూటల బాయి బాయి గడ్డ కమ్మల గుడిసె వేశాను. ఆ కమ్మల గుడిసెలో నీవు నీ భార్య ఉంటూ ఆయ్ మా కింద జీతం ఉండాలి ఒరి వీరాసేన,
నా కింద జీతం ఉండాలి ఓ వీరసేన,
మా కింద జీతం ఉండాలి ఒరి వీర. ఆయ్
నా కింద జీతం ఉండాలి ఓ వీరసేన,
ఓ నేను చెప్పిన పనులు చెయ్యాలి ఒరి వీరశాల్,
నేను చెప్పిన పనులు చేయాలి ఓ వీరసేన,
నేను చెప్పిన అన్నము నువ్వు తినాలి ఒరి వీరసేన.
అన్నము నీవు తినాలి ఓ వీరసేన,
నా కింద జీతం ఉండాలి ఒరి వీరసేన,
నా కింద జీతం ఉండాలి ఓ వీరసేన,
పారబట్టి పని చెయ్యాలి ఒరి వీరసేన.
అట్లయితే మీకు అన్నం పెడతారా ఓ వీరసేన,
ఎద్దును బట్టి వ్యవసాయం చెయ్యవురా, నువ్వు ఊరు బయట జీతం ఉండాలి, కమ్మల గుడిసెల మీరు ఉండాలి, ఏ నాగలు బట్టి మీరు దున్నాలి, అయ్ బయటికి వెళ్ళి మాట్లాడరా
ఓ వీరసేన, ఓ వీరసేన, ఓ వీరసేన, ఓ వీరసేన.
మీ ధర్మశాస్త్రం సాధించండి. చెప్పిన పని చేస్తూ ఊరు బయట చేనులకనే కావాలన్నాడు. వెళ్ళండి.
బావయ్య, అయినా చిన్నప్పటి కాంచి నన్ను తీసుకువెళ్ళి చిన్నప్పటికా సాది పెంచి ఈ రోజునగా వ్యవసాయం పని చేయబడుతున్నావా
అవును,
బావయ్య?
ఏమి
ఈ పనులు నాకు రావు బావా. ఓ బావా గారు,
ఈ పనులు నాకు రావు బావా.
బావయ్య భామార్ది
బావయ్య, ఎన్నడన్నా నీవు దాన్ని నావా ఓ బావా గారు, బావయ్య కాలు
కాలుతోటి నన్ను తన్ని నావా.
మేనత్త కొడుకునయ్యా, నీకు మేనా బాబానయ్యా,
మేనత్త కొడుకునయ్యా, నీకు మేనా బావానయ్యా.
చెల్లెనిచ్చి పెళ్లి చేసినావా నా బాబాగారు,
చెల్లెనిచ్చి పెళ్లి చేసినావో బావయ్య గారు.
ఎన్నడైనా పని చెయ్యాలేదు ఓ బావా గారు
పనులు
బావయ్య, చిన్నప్పటి కాను చెల్లి, చిన్ననాటి కాను చెల్లి, ఇక నా తల్లి చచ్చిన కాంచెల్లి, తండ్రి చచ్చిన కాంచెల్లి,
అవును.
మేనమామ ధర్మశీల మహారాజు, మేనత్త సత్యవతి, ఇక నా తల్లిదండ్రి కాలము చేస్తే అడవులు ధర్మకాండాలు చేస్తారు. ఇక నన్ను తీసుకొని వచ్చి ఇక నా సహజాన్ని పెంచాడు. కానీ మేనలుడని చెల్లె కుమారుడని ఆ ధర్మశీల మహారాజు అడ సొటముని సంకలం ఎత్తుకొని గోరు ముద్దలు తినిపించి తినరా నాయనాన్ని తినిపించి నన్ను బడికి తోలించాడు వాడే.
అవును. అవును.
కానీ నాకు పని చేయించి చెయ్యరా అని అన్నవాడే కాదు.
అవును. ఆ.
మేనత్తాను మేనమామ చనిపోయిన రోజు నీ చేతిలో చేయి వేసి ఇక నా నీకు మేనత్త కుమారుడున్నాడు నీలసేన మహారాజు, ఇక నా నీ చెల్లెని దుర్గమ్మ పెళ్లి చేశావు.
అవును. అవును.
కొడుక మేనమామను దూరం మేనబావను దూరం అనకని ఆ చేతిలో చేయి వేసి కడుపులో తలబెట్టి కాళ్ళ మీద చేయి వేసి నీకు ఏమో చెప్పినాది ఓ బావా,
దూరం వేయకు. అవును. నీకేమో
చెప్పినారు ఓ బావో,
ఇక నీకు ఏమో చెప్పినారు ఓ బావా,
చెప్పినారు నా బావా,
ఇక నాకు దిక్కు లేరు కాదు ఓ బావో,
నా బావో,
నీ దయల్లా గుణమైనా ఓ బావా,
నా బావా,
నీ గుణమెట్లా మారినాదో ఓ బావో,
మారినయ్యా బావయ్యో,
ఇక ఎక్కడ ఏమో పని చెయ్యను ఓ బావా,
ఓ బావా,
ఇక ఆ పని నాకు రాదు ఓ బావో,
బావయ్యో,
ఇక పిల్లలు చిన్నవాళ్ళు ఓ బావా,
చిన్నవాళ్ళు నా బావా,
ఇక నా కొడుకు కమలసేన నా కొడుకు,
నా కొడుకు కమలసేన, నా కొడుకు
నా బిడ్డ కమలవతి నా బిడ్డ,
నా బిడ్డ కమలావతి, నా బిడ్డ,
ఇక మీరు ఎప్పుడు వస్తారయ్యా నా కొడుకు,
నా కొడుకు
నీ ముఖమన్నా చూచెదాను నా కొడుకా.
నా కొడుకు.
బావా ఎన్నడు ఏ రోజైనా కానీ ఈ మోటు
ఆ.
అవును.
పని చేయరని నా చేతి కూడా మోటు పనులు చేయించలేదు మీరు.
ఆ
అవును.
వచ్చిన కాంచెల్లి సంకనం ఎత్తుకొని తినిపించి తాగించి ఇక నా బడికి పోయి చదువుకోమని చెప్పిన వారే కానీ
అవును.
ఆ
ఇక నా మీ తల్లి లేదు, మీ తండ్రి లేడు, అయినా నువ్వు మోటు పని వ్యవసాయం పని చేయవని
లేరాయే.
ఆ
ఆ చిన్నప్పటి నుంచి నాకు నేర్పినట్టు ఉంటే వ్యవసాయం పని నాకు వచ్చు.
ఆ
వ్యవసాయం పని నేను చేస్తూ కానీ ఈ రోజు ఎలా వస్తుంది బావా?
ఏయ్, నీ ధర్మశాస్త్రం చాలించండి. ఇష్టం ఉంటే చెప్పిన పని చేయలేకుంటే నీ భార్య నీవు నీ కొడుకు నీ బిడ్డను పట్టుకొని ఒరేయ్ బయటికి వెళ్ళి మాటలాడవురా ఒరి వీరసేన.
బయటికెళ్ళి మాటలాడవురా
ఏయ్ బయటికి వెళ్ళి మాటలాడవురా ఒరి వీరసేన.
బయటికెళ్ళి మాటలాడవురా.
ఓ వీరసేన
ఎదిరించి మాట్లాడితే నీ వరంగా గొంతు కోస్తారం, నీ చెల్లెల ప్రాణము తీస్తారం.
ఓ వీరసేన,
ఆయ్ బయటికి వెళ్ళి మాట్లాడవురా.
ఓ వీరసేన, బయటికెళ్ళి మాట్లాడరా ఓ వీరసేన.
ఓవే దుర్గామని పో. చెల్లె ఎవరు బావ ఎవరని బయట నెట్టించాను.
స్వామి వీరసేన మహారాజా, అయినా ఎవరి గతి ఎలా ఉన్నదో వెగసి వెగసి పడుటే గాని
ఆహా
రాత రాజ్యం వెళదామంటే కర్మ కట్టెలు మోపిస్తాదట.
ఆహా
స్వామి ఓ వీరసేన మహారాజా,
బామా దుర్గమణి,
తల్లి గర్భము నుండి ధనము దేరెవరు, తల్లి గర్భము నుండి ధనము దేరెవరు, వెళ్ళిపోయిన నాడు వెంటరాదు. తల్లి గర్భము నుండి ధనము దేరెవరు, వెళ్ళిపోయిన నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మింగడెప్పుడు, కూడబెట్టిన ధనముయున్న దొంగల కవున దొరల కవునో, తేనె గుంటి గల పాలు వగునో, అందమైన శరీరము అగ్నిపాలు, పైన గప్పిన బట్ట మేటి చాకలి పాలు, కొడుకు పెట్టిన వంట గూడు కాకుల పాలు, కళ్ళ సంసారంబు ఏనాడు కదలిరాదు. దుష్ట సంహార నరసింహ దురిత దూరా నాదా ప్రాణేశ్వర, ఉల్లి మల్లె ఎగునా, ఉల్లి మల్లె ఎగునా, పిల్లి బొబ్బిలి ఎగునా, ఉల్లి మల్లె ఎగునా, పిల్లి బొబ్బిలి ఎగునా.
అవునా
స్వామి, ఉల్లి మల్లె ఎగుతుందా? అయినా ఉల్లి పువ్వు లాంటి వారేమో మనము, మల్లె పువ్వు లాంటి వారేమో వాళ్ళు.
వాళ్ళైనారు.
కాకి కోకిల అవుతుందా? కాకి కోకిల అవుతుందా?
ఆహా.
కాకి లాంటి అడవిలో కాకులు ఎలా ఉంటాయో కాకులు లాంటి వారు మేము మనము.
అవును
కోకిలైన మరి కోకిల లాంటి వాళ్ళు వాళ్ళు. స్వామి, ఇక్కడ ఉండిన ప్రయోజనం లేదు. మన కొడుకు మన బిడ్డ వాళ్ళు చల్లంగా బ్రతకాలంటే ఒక్కసారి మన కొడుకు మన బిడ్డ వచ్చిన వారిని గారవించి కడుపు నిండా అన్నమును తినబెట్టి ఇక బావి కాడికి వెళ్ళేవారు. కొడుకు ఒక్క చోట, బిడ్డ ఒక్క చోట, మనం ఒక్క చోట.
అవును.
ప్రాణేశ్వర వీరసేన మహారాజా రావయ్యా ప్రాణనాథ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.